అందరికీ నమస్కారం. సంక్రాంతి స్వరం ద్వారా ఈరోజు వ్యక్తిత్వ వికాసంలో మొదటిది సక్సెస్ అంటే విజయం. ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థాయికి ఎదగటాలంటే ఏం చేయాలి, ఆ సక్సెస్ని ఎలా అందిపుచ్చుకోవాలి అనే అంశం గురించి క్లుప్తంగా మాట్లాడతాను. మనిషి ఆశాజీవి. తాను ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి చేరడానికి నిరంతరం ప్రయత్నం చేయటం అనేది మానవ లక్షణం. దానికి ఆలోచనే ప్రేరణ. ఆ ఆలోచన అనేది అలవాటుగా మారాలి. అప్పుడు మాత్రమే విజయ తీరాలకు చేరతాము. ప్రతి మనిషి కూడా తనకు అభిరుచి ఉన్నటువంటి రంగంలో, తనకు సామర్థ్యం ఉన్నటువంటి రంగంలో ప్రయత్నం చేస్తే, కొన్ని లక్షణాలను పాటిస్తే తప్పనిసరిగా విజయ తీరాలకు చేరతాడు. చేసే పనిని ప్రేమించటం, కష్టపడి పనిచేయటం, ఇవి రెండు మాత్రమే తారక మంత్రాలు. ప్రతి మనిషి కూడా తాను ఏదైతే చెయ్యాలి అనుకున్నాడో ఆ లక్ష్యాల సాధన కోసం దృఢ సంకల్పంతో, పట్టుదలతో ముందడుగు వేసి సక్సెస్ దాన్ని చేరాలి అనేదే ప్రయత్నం. Success is a journey but not a destination. అంటే విజయం ఒకటి మనం సాధిస్తే విజయం సాధించేమో అని ఆగటం లేదు. అంటే విజయం అనేది నిరంతర ప్రయాణం. ఏ మనిషి అయినా సరే ఈ సక్సెస్ని చేరాలి, సాధించాలి అంటే నా ఉద్దేశంలో మూడు లక్షణాలు కావాలి. మొదటిది ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ప్రస్తుతం అందరిలో ఏముంది అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, కానీ మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి. ప్రతి మనిషికి తనపై తనకు నమ్మకం ఉండాలి, అదే ఆత్మవిశ్వాసం. అంటే ఆత్మవిశ్వాసం అంటే a combination of all positive thoughts of mind focused on any action. అంటే వృత్తిలో కానీ, విద్యలో కానీ, వంటలో కానీ, దేనిలోనైనా సరే ఏకాగ్రతతో శ్రద్ధతో చేయటమే ఆత్మవిశ్వాసం. నేను చెయ్యగలను అనేదే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం ఉంటే మనం ఏ పనినైనా చేయగలము. ప్రతిభ ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం లేకపోతే మనం రాణించలేము. కనుక అనుకున్న పనిని అనుకున్న విధంగా చెయ్యాలి అంటే ప్రతిభతో పాటు, ఏకాగ్రతతో పాటు, పట్టుదలతో పాటు ఆత్మవిశ్వాసం అనేది మాత్రం మొదటి మెట్టుగా మనం భావించాలి. You are stronger than you seem, you are braver than you believe, you are smarter than you think. అంటే మీరు కనిపించేదానికంటే బలవంతులు, మీరు నమ్మిన దానికంటే ధైర్యవంతులు, మరియు మీరు అనుకున్న దానికంటే తెలివైన వారు. మన యొక్క శక్తిని మనము గుర్తించటమే ఆత్మవిశ్వాసం. మన ఆలోచనలే మనల్ని తయారు చేస్తాయి. మీరు ఏమనుకుంటే అదే అవుతారు. అంటే మనం అనుకున్న లక్ష్యం పైన ఏకాగ్రతతో పూర్తి బాధ్యతని మన భుజాలపైన వేసుకోవాలి. మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలు, మీరే నిర్ణేతలు అని నమ్మాలి. ఎంత బలంగా అందరూ నమ్మితే అందరూ విజయాన్ని చేరుకోగలరు కదా. కానీ దీనికి నిరంతర శ్రమ, ఏకాగ్రత, కొన్ని అలవాట్లను వదిలించుకోవటం, కొన్ని త్యాగాలు, ఇవన్నీ కలిస్తేనే లక్ష్య సాధనపై చిత్తశుద్ధితో ముందుకు వెళితే తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తాము.
అంటే మన పైన మనకే సందేహం. అంటే ఒక పనిలో ఉండే కష్టం కంటే కూడా ఆ పనిని చెయ్యలేమేమో అనేటువంటి సందేహం అనేది మన భయపడుతుంది. నా జీవితంలో కూడా అనేక సందర్భాల్లో ఈ పని చేయలేనేమో అని అనుకున్నాను, చేస్తే విమర్శలు వస్తాయేమో అని భయపడ్డాను. కానీ ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళి చేసిన తర్వాత ఇంతేనా, దీనికోసమేనా నేను ఇంత ఆందోళన పడింది అనేటువంటి అభిప్రాయానికి వచ్చాను. కాబట్టి ఆ సెల్ఫ్ డౌట్ అనేది ఫస్ట్ మనం వదిలిపెట్టాలి. రెండోది భయాలు, ప్రతికూల ఆలోచనలు అంటాం. అంటే మనకు ఫీర్స్ కానీ, అదేవిధంగా నెగిటివ్ థాట్స్ కానీ, ఇవి మనం చాలా భయపెడుతూ ఉంటాయి. ఈ పని చేయలేను భయము, ఓడిపోతానేమో అనే భయము, ప్రక్క వారితో పోలిస్తే నేను వాళ్ళతో సమానంగా పని చేయలేను, చివరికి ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా, పరీక్ష రాయాలన్నా, మాట్లా అన్ని భయాలే. ఇవన్నీ కూడా భయం లేని భయాలు అని మనం కల్పించుకునేటువంటి భయాలు. మనలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏమున్నాయి, అభిరుచులు ఏమున్నాయి, ఈ రెండింటినీ మాత్రమే మనం అసెస్ చేసుకుని ఆ ప్రకారంగానే మనం ముందుకు వెళ్ళాలి. A good beginning is half done. మంచి ప్రారంభం సగం పని పూర్తయిపోయినట్లే. జీవితంలో మనకు వచ్చేటువంటి సమస్యలు కానీ సంఘర్షణలు మనల్ని బాగా ఆందోళన గురి చేస్తాయి. అవి నమ్మితే మనం ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతాం. అట్లా కాకుండా వాటిల్ని, ఆ సమస్యలని అధిగమించే ప్రయత్నం చేయాలి తప్పితే వాటిని వదిలించుకోవాలనే ప్రయత్నం చేయకూడదు. సమస్య యొక్క మూలాలను తెలుసుకోవాలి, వాటి పరిష్కారం వైపు మాత్రమే మనం దృష్టి పెట్టాలి. ఇతరులతో పోల్చుకోకూడదు. ఎప్పుడైతే పోల్చుకున్నామో మనకి తెలియకుండానే ఆత్మ న్యూనతా భావానికి గురవుతాం. అంటే అందరూ మన సమానం కాదు. ఒక మనిషిలో ఒక స్కిల్ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది, ఒక ప్రతిభ ఉంటుంది. కాబట్టి మనకుండే నైపుణ్యం, మనకుండేటువంటి అభిరుచి, ఈ రెండింటి మీద ఆధారపడి మాత్రమే ముందుకు వెళ్ళాలి. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. పనులు చేస్తూ తప్పులు జరుగుతూ ఉంటాయి, సహజంగా జరుగుతూ ఉంటాయి. ఈ సహజంగా జరిగే పనులకు సంబంధించి ఎక్కువగా ఊహించుకొని ఇటువంటి తప్పులు జరుగుతున్నాయి కాబట్టి ఆగిపోతే మనం ముందుకు వెళ్ళలేము. ఈ తప్పుల్ని మనం ఒప్పుకోవాలి, తప్పులకి బాధ్యత మనమే వహించాలి. వీటిని ఏ విధంగా అధిగమించాలి, ఇటువంటి తప్పు ఎందుకు జరిగింది, ఇంకా జరగకుండా మనం ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, మానసికంగా భౌతికంగా అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి. మన వస్త్రధారణ కానీ, చెరగని చిరునవ్వు కానీ, చిరుకుగా ఉండటం కానీ, అందరితో కలివిడిగా ఉండటం కానీ, కలిసి పనిచేయటం కానీ, ఇవన్నీ కూడా మరింతగా మన యొక్క పని తీరుని మెరుగుపరుస్తాయి. చెప్పినట్టుగానే సానుకూల దృక్పథం కానివ్వండి, జీవన శైలిగా మార్చుకోవాలి దాన్ని. అప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. గ్యారంటీగా భవిష్యత్తు నాదే కాబట్టి నేను సాధిస్తాను అనేటువంటి ఒక ఆశావహ దృక్పథంతో ముందుకు వెళ్ళాలి. ఆశ సాధిస్తావు, ఒక అడుగు ముందుకు వేయమని చెబితే నిరాశ నీ వల్ల కాదు అని వంద అడుగులు వెనక్కి వేయమని చెబుతుంది. కాబట్టి ఈ సందర్భంలో మనం పాజిటివ్గా ఆశావహ దృక్పథంతోనే ఒక అడుగు ముందుకు వేయాలి. మనం చేసే పనిలో ఉత్సాహం కనపడాలి, బద్ధకం వదిలేయాలి. చేసే పనిలోనే విశ్రాంతి అత్యంత ముఖ్యమైనది. మనకు చాలా మంది పని చేసిన తర్వాత నాకు విశ్రాంతి కావాలి అంటున్నాము అంటే మనం చేసే పనిలో మనం నిమగ్నం కాలేదు. ఒకవేళ నిజంగా మనం చేసే పనిని ప్రేమించి ఆ పనిలో నిమగ్నమైతే చేసే పనిలోనే మనకు విశ్రాంతి వస్తుంది, ఆనందం వస్తుంది. ఆ విధంగా మనం మనల్ని మనము మార్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. కెరటం నా ఆదర్శం, ఎందుకంటే పడిన ప్రతిసారి పైకి లేస్తుంది. ఆ స్ఫూర్తి మంత్రంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే విజయం మీదే మీదే. ఈ విజయానికి సంబంధించిన రెండవ సూత్రాన్ని రేపు వచ్చే కార్యక్రమంలో మీకు తెలియజేస్తాను.